Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోస్ ఏంటంటే ఇయాటికి వినాయకులు పెట్టి, ఇప్పుడు వినాయక చవితి పండుగ కదా, వినాయకులు పెట్టి ఇయాటికి 3 రోజులు అవుతుంది. మేమైతే ఇప్పుడైతే వినాయకులు అయితే ఈ సంవత్సరం ఎక్కడ ఏ ప్లేస్లో ఎలాగా పెట్టిర్రు, పెద్ద పెట్టిరా చిన్నవి పెట్టిరా అనేది ఈ వీడియోలో అయితే మీకైతే చూపెడతాను నేను. మా చిన్నది, నేను, మా చిన్నగాడు, మా సిరి మేమైతే వెళ్తున్నాము. ఎక్కడెక్కడ వినాయకులు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడైతే మీకు ఈ వీడియోలో అయితే చూపెడతాను. పోయిన సంవత్సరం కన్నా పెద్దవి పెట్టిర్రా, చిన్నవి పెట్టిర్రా, కొన్ని వేరే వేరే డిజైన్ మోడల్గా పెట్టిర్రా, ఎలాగ పెట్టిర్రా అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో నేనైతే చూపెడతాను. ఇగో ఇక్కడ చూడండి, మా చిన్నగాడు రెడీ అయిండు. మేము అందరం అయితే రెడీ అయినాము. ఇప్పుడైతే వెళ్తున్నాము. సాయంత్రం అయితేనే వినాయకులు అక్కడ కొంచెం పూజలు చేస్తారు కాబట్టి, ఇప్పుడు నవరాత్రులు కదా, 9 రోజులు 11 రోజులు చాలా బాగుంటాయి. ఒక్కొక్క వినాయకుడి కాడ ఒక్కొక్క ఐటమ్గా ఒక తీరుగా డిజైన్ చేస్తారు. వినాయకుల ముంగట ముగ్గులేసి దీపాలు వెలిగించి అట్లా మోడల్గా డిజైన్ అయితే చేస్తారు. ఒక్కొక్కడ ముగ్గుతో డిజైన్ చేస్తారు. ఒక్కొక్కరినైతే దీపాలు వెలిగిస్తారు. 101, 1001, ఇట్లా 100 ఇట్లయితే దీపాలు వెలిగిస్తారు. వినాయకుల కాడ మా ఆటపాటలు కూడా వేస్తారు, అన్ని రకాలుగా వేస్తారు. మీకైతే నేనైతే ఇప్పుడైతే వెళ్తున్నాను. ఫస్ట్ మా వాడ ఉన్న వినాయకుడి నుంచి వెళ్ళి ఒక 10 వినాయకులు మెయిన్ సెంటర్లో వినాయకులు అయితే మీకు ఈ వీడియోలో అయితే నేను చూపెడతాను. ఎక్కడెక్కడ ఎంత పెద్ద పెట్టిర్రు అనేది మీకు అదే అప్పుడే చెప్తాను. ఎక్కడెక్కడికి వెళ్తున్నావు అన్న చెప్తాను. ఫస్ట్ మా వాడలో ఉన్న వినాయకుని కాడికి వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడ మా వాడలో ఉన్న వినాయకుని చూపెట్టి, మా వాడలో ఉన్న వినాయకుడు ఈ సంవత్సరం ఎలా పెట్టిన అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపెట్టి, ఆడికెళ్ళి నెక్స్ట్ వేరే వినాయకుని కాడికి అక్కడ పోయినాకనే చెప్తాను ఎక్కడ వినాయకుడు ఏ ప్లేస్ అనేది కూడా. ఫస్ట్ మెయిన్ పెద్ద పెద్ద వినాయకులు ఒక 10 జాగాలు అయితే 10-15 జాగాలు పెడతారు. ఒక 10 జాగాలో వినాయకులు అయితే పెద్ద వినాయకులు అయితే మీకు చూపెడతాను. ప్రతి సంవత్సరం అయితే ఆడనైతే చాలా పెద్దగా పెడతారు, ఒక్కొక్క తీరుగా పెడతారు, ఒక్కొక్క టైప్గా పెడతారు. ఎప్పటికి ఒకటే మోడల్ పెట్టారు. వెళ్దామా చిన్ని? చిన్ను వెళ్దామా? రైట్, ఇప్పుడైతే వెళ్తున్నాము. ఆగో మా చిన్నది హాయ్ అని చెప్తా చూడు. హాయ్ అని చెప్పు. హాయ్ అను అను. ఆగో చూడండి, మా చిన్న హాయ్ అని చెప్తాను. మనం ఎక్కడికి వెళ్తున్నాం? జేజే ఎక్కడికి వెళ్తానమ్మా? ఎక్కడ?
అని వేడుచుంటిమి రావయ్యా, దేవతలందరి కోరికతోనయ్యా.
ఇప్పుడైతే మేమైతే బెల్లంపల్లి చౌరస్తాలో ఉన్న వినాయకుని దగ్గరికి వచ్చినాము. సెకండ్ వినాయకుడు. ఫస్ట్ మా గల్లీలో ఉన్న విగ్రహం చూపెట్టినాం కదా, ఇప్పుడు బెల్లంపల్లి చౌరస్తాలో చూపెడతాము. ఇప్పుడు ఇక్కడ ఉన్న వినాయకుడు ఏ మోడల్ ఉంది, ఎట్లా ఉంది అనేది మీకు ఇప్పుడు చూపెడతాను చూడండి ఈ వీడియోలో.
తదంగత్వేన అక్షంతలు ఉన్నాయి చేతులు పట్టుకొని మంచిగా నమస్కారం చేసుకొని మీ ఇంటి దేవుణ్ణి, మీ ఇక్కడ ఉన్న మహాగణపతిని.
చూస్తారు కదా ఫ్రెండ్స్, బెల్లంపల్లి చౌరస్తాలో ఉన్న విగ్రహం అయితే ఎలా ఉందో. ఒక పక్క పొంట కృష్ణుడు ఉన్న బ్రహ్మణుడు ఉన్నాడు. చూస్తున్నారు కదా, వినాయకుడు అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇంకో కాడికి అయితే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే బస్ స్టాండ్ ముంగట ఉన్న వినాయకుని దగ్గరికి అయితే వచ్చినాము. బస్ స్టాండ్ దగ్గరికి వచ్చినాము, మూడో వినాయకుని దగ్గరికి. మీకు చూపెడితే చూడండి ఎలా ఉందో వినాయకుడు, సరే ఎలా డిజైన్ పెట్టింది అనేది కూడా.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
పో చిన్న పో.
అమ్మ జయ దండం పెట్టు.
జయ జమ్మకు.
మొక్కు నాన్న, జయ జయ మొక్కు. ఓ హీరో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే బస్ స్టాండ్ దగ్గర ఉన్న వినాయకుడిని అయితే మీకు చూపెట్టినాం కదా. ఈ సంవత్సరం అయితే ఎలా ఉందో, పైన అయితే నాగుపడగల ఉంది, చూసారు కదా, చాలా బాగుంది వినాయకుడు అయితే. ఇప్పుడైతే మేము ఇంకో దగ్గర వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నాము, అక్కడ మీకు అయితే చూపెడితే చూడండి. ఇప్పుడు మూడో వినాయకులు అయితే చూసారు కదా, ఇప్పుడైతే నాలుగో వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఎక్కడంటే ఇప్పుడు దగ్గర దగ్గర వచ్చినాము చింతబండివాడకు. చింతబండివాడలో మీకైతే ఇప్పుడు వినాయకుడిని చూపెడతాను. ఇప్పుడు అయితే చూసిన వినాయకులు అయితే మామూలు సైజే, ఇప్పుడైతే ఇంకొక కొంచెం పెద్ద సైజు వినాయకులు కూడా ఉంటాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చింతపండు వాడల విగ్రహము. చూడండి, ఇదైతే 12 ఫీట్ల హైట్ విగ్రహం ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. పక్క పతే ఇటు రాక్షసులు వచ్చారు, ఇటు సైడ్ ఏమో శివుని దేవుళ్ళు వచ్చారు అటు సైడు. చూస్తున్నారు ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే దీని పక్క పంట చింతపండు వాడ వల్ల ఇంకో కొంచెం వెనకకు లైన్కు ఇది ఉన్నది చూడండి. ఇక్కడనైతే బయట అయితే డెకరేషన్ ఎలా చేసింది చూడండి. లోపల వినాయకుడు చూపెడతాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఐబీ చౌరస్తాలో ఆంజనేయ ప్రసాద్ హాస్పిటల్ లైన్కి అయితే ఉంటుంది ఈ విగ్రహం. చూడండి, దాని దగ్గరనైతే పెట్టారు హాస్పిటల్ కొంచెం అటని. చూడండి, ఇదైతే వినాయకుడు అయితే చాలా బాగుంది, బాగా పెద్దది, 20 ఫీట్ల హైట్ ఇది.
వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, వేరే లెవెల్ వర్మ.
थारो मोरियो थारो हेलो गावे है, भक्तारो संदेश बाबा ने सुनाई जर।
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మార్కెట్లో మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర పెట్టిన వినాయకుడు. చూడండి ఎలా ఉందో, కృష్ణుని అవతారంలో చాలా బాగుంది కదా. చూడండి, కిందనైతే ఇక్కడ చందమామ టైపు. చూడండి ఫ్రెండ్స్, ఈ వినాయకుడిని అయితే చూస్తున్నారు కదా ఎలా ఉందో. అటు ఇటు సింహం ఉంది, పైన అయితే మధ్యలో వినాయకుడు ఉంది. ఇదైతే కింద అయితే ఒక పీట ఉంది చూడండి. ఈ వినాయకుడు అయితే ఐబీ చౌరస్తాలోనే పైన కూడా నరసింహస్వామి తలాలు ఉన్నాయి చూడండి. అటు ఇటు మళ్ళా మధ్యలో శివుని లింగం ఉంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది ఈ వినాయకుడు అయితే.
చెప్పిన రాజీ చెప్పిన.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఐబీ చౌరస్తాలో ఎల్ఎస్ కాలనీ దగ్గర వినాయకుడు. ఇక్కడనైతే చాలా బాగా చేస్తారు చూడండి. మీకు అయితే చూపెడతాను ఎలా చేస్తారు ఏందనేది. నేను ముందు బయటనే డెకరేషన్ చాలా బాగా అంటే చాలా బాగా చేస్తారు చూడండి. మీకు అయితే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను, చూపెడతా చూడండి. నేనైతే ఒక మండపం లాగా వేసింది చూడండి, పెళ్లి మండపం లాగా డెకరేషన్ ఎలా చేసారో.
చూడండి ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇక్కడనైతే మంగళహారతి అయితే ఎలా ఇస్తున్నాడో అయ్యగారు. పెద్ద హారతిలా ప్రతి ఒక్కరికి అందరూ ఇవ్వాలి కాబట్టి ప్రతి ఒక్కరితోనైతే అయ్యగారు లైట్లు బంద్ చేసి వినాయకుని దగ్గరనైతే అందరితోనైతే హారతి ఇస్తున్నారు. మీరైతే చూసిరు కదా ఎలా ఇస్తున్నారు అనేది. ఇక్కడైతే ప్రతి సంవత్సరం అయితే ఒక వెరైటీగా చేస్తారు. ఈసారి కూడా ఒక వెరైటీగా చేసి చూడండి, ముంగట మండపం ఎలా చేసిర్రో. ఇక్కడైతే మొత్తం టోటల్ మొత్తం చూపెడతాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మేదరవాడలో ఉన్న విగ్రహము. చూడండి, బయట మీకు కనబడుతుంది కమాన్ ఎలా తయారు చేసారో. బయట డెకరేషన్ అయితే చాలా బాగా చేసారు కదా. ఇంకా లోపల ఎలా చేసారో డెకరేషన్ అది కూడా మీకు చూపెడతాను. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం చూడండి. మీకైతే దగ్గర ఉండి అయితే విగ్రహం ఒకసారి కిందికి వెళ్ళి పైరాక చూపెడతా చూడండి లోపలికి వెళ్ళినాక.
वो नहीं बैठा होगा हाथ पे, दिखता नहीं होगा ना फिर हाथ पे।
చిన్ను చిన్ను గిడ్జోడు చిన్నగా ఇక్కడేగో గిడ్జోడు. వినాయకుడు ఎలా ఉంది? పెద్దగా ఉందా? ఇటు చూడరి చిన్న చూడు.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
చిన్ను. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎలా ఉందో వినాయకుడు అయితే చాలా బాగుంది కదా, ఎంత పెద్దదిగా ఉందో చూడండి. ఇది దాదాపు ఒక 15 ఫీట్ల హైట్ వినాయకుడు అట. అక్కడక్కడ అడిగిన నేను. చూడండి, పైన అక్కడ శివుడు ఉన్నాడు, నెత్తి కిరీటం పైన చూడండి. చాలా పెద్దగా ఉంది వినాయకుడు అయితే, చాలా బాగుంది. ఇది మేదరవాడల చూడండి.
మాన్విత ఎక్కడికి వచ్చినావు? జయ ఎక్కడికి వచ్చినావా? చూసిరు కదా ఫ్రెండ్స్, మన హైదరాబాద్ అయితే గణపతి ఎలా ఉందో, చాలా పెద్దదిగా ఉంది కదా, చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చేసింది. సరే ఇక్కడైతే చాలా పెద్దదిగా అయితే పెట్టారు ఇక్కడనైతే. ఇప్పుడు ఇంకొకడికైతే వెళ్తున్నాము.
కుక్క కుక్క
ఏమిచ్చు నీకు? ఫ్లవర్ కావాలా నీకు? ఫ్లవర్ అనాలే, ఫ్లవర్ ఫ్లవర్ అనాలే, ఫ్లవర్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సున్నంబట్టి వాడల వినాయకుడు అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మీకు బయట ఉన్న కమ్మని చూపెడతాను, అట్లనే లోపలికి వెళ్తాను చూడండి, మీకు చెప్తాను. ఇక్కడ ప్రతి సంవత్సరం అయితే ఒక వెరైటీగా చేస్తారు. అది ఎలా చేస్తున్నానో మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపెడతాను చూడండి. ఇక్కడ లడ్డు కూడా స్పెషలే. మరి ఈ సంవత్సరం ఇంకొక కేజీ పెంచిర్రు అన్నదా ఇంకా ఎక్కువ పెంచిర్రు అన్నది అక్కడ లోపలైతే అడిగి తెలుసుకుందాం మనము. చూడండి ఇక్కడ బయట కమాన్ ఎలా ఉందో. చూడండి ఇక్కడ అంజన్ పుత్ర వాళ్ళది వినాయకుడు విగ్రహం. అది ఇటు సైడ్కి అయితే గుర్రాలు ఉన్నాయి చూడండి. దాన్ని చూసిన మెడల హారం ఎలా ఉందో.
చూద్దాం అన్న కుమారన్న.
లడ్డు ఎన్ని కేజీలు?
160.
160?
116 కిలోలు.
116.
116.
పోయిన సంవత్సరం
106. 111, 111 పోయినసారి. ఇప్పుడు 116.
చూడండి ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం అయితే 111 కేజీ, ఈసారి అయితే ఇంకా 5 కిలోలు ఎక్కువ. చూడండి బాలాపూర్ లడ్డు ఎలా ఉందో.
అంటే చేస్తారు ఇంట్లోనైతే డ్యాన్స్ చేస్తుంది చూడు, హాయ్ చెప్తుంది. ఇంట్లోనైతే మస్తు చేస్తుంది డ్యాన్స్, దేవుళ్ళ కన్నా డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తలేదు చూడండి. హాయ్ అట
బాయ్ బాయ్
ఆట చెప్తుందట. మా చిన్ని గాడేమో ఇక్కడ చూడ బండి ఎక్కింది, మాకు నచ్చి ముందే బండి ఎక్కింది చూడండి. ఓకే హాయ్ చూసిరా ఫ్రెండ్స్, మీకు పెద్ద పెద్ద వినాయకులు అయితే చూపెట్టినా కదా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఎక్కడ ఏ రకంగా ఉన్నాయో, ఎక్కడ ఏ మోడల్ పెట్టినా వినాయకులు అయితే ఎక్కడ ఎసంటి పెట్టినా చూసారు కదా. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.